కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ ధర్మవడ్డీ. రచయిత త్రిపురనేని గోపీచంద్ గారు. త్రిపురనేని గోపీచంద్ గారి కథల్లో ధర్మవడ్డీ ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈ కథ 1972వ సంవత్సరం తరుణం మాసపత్రికలో ప్రచురితమైంది. మరి వినండి త్రిపురనేని గోపీచంద్ గారి ధర్మవడ్డీ కథ. నేను ఆ ఊరు ఎందుకు వెళ్ళానో నాకిప్పుడు జ్ఞాపకం లేదు. కానీ వెళ్ళటం, చిన్నప్పటి స్నేహితుడు కనపడటం, తన ఇంటికి నన్ను తీసుకువెళ్ళటం జరిగింది. కలవక కలుసుకోవటం వల్ల చిన్నప్పటి విషయాలు తలుచుకుని నవ్వుకుంటూ ఉన్న సమయంలో అతడొచ్చాడు. రావటం రావటం ఎలా వచ్చాడని ముందు వాకిలి నెమ్మదిగా తెరిచాడు. కుడికాలు గడపలో పెట్టి అటూ ఇటూ దొంగచూపులు చూశాడు. చంకలో ఉన్న మూటని పదిలంగా రెండో చేత్తో పట్టుకుని తల ఓరగా పెట్టి అడుగులో అడుగు వేసుకుంటూ నా స్నేహితుని దగ్గరకు వచ్చి చంకలో మూట అందిస్తూ, ఇదిగో నోయ్ డబ్బు అన్నాడు. అసలు అతన్ని చూడగానే నా స్నేహితునికి ముఖ కవళికలు మారిపోయినాయి. అంతకు ముందున్న సంతోషం మాయమైపోయింది. నెమ్మదిగా మూట అందుకుంటూ, మనిషంటే మనిషివి నువ్వే సూరయ్య, నికార్సైన మనిషివి అన్నాడు. ఈ మాటకు సూరయ్య సంతోషం పైకి కనపడనివ్వకుండా, మాటలకేంలే, డబ్బు తీసుకోగానే కాదు, నెల రోజుల్లో అసలు వాయిదాలు ఇచ్చివేయాలి. వడ్డీ నీకు తెలిసిందేగా, ధర్మవడ్డీ నెలకు 100కి 1.5 రూపాయలు, అదైనా నువ్వనిస్తున్నాను అన్నాడు. అలాగే సూరయ్య, నెల దాటకముందే ఇస్తాను అన్నాడు నా స్నేహితుడు. ఇస్తానంటే కాదు, మాట చెల్లించుకోవాలి. శుభకార్యం ఒకటి తలపెట్టావా మంచికి చెడుకి డబ్బు కావాల్సి వస్తుంది. తర్వాత కోర్టు గిట్టు అంటే. అదేమిటి సూరయ్య, నీ దగ్గర ఎన్నిసార్లు డబ్బు తీసుకోలేదు, ఎన్నిసార్లు ఇవ్వలేదు, ఎప్పుడైనా మాట తప్పీలు వచ్చిందా? సరేలే, డబ్బు లెక్క పెట్టుకో, అన్ని రూపాయలే, కొద్దిగా మాత్రం చిల్లర ఉంది. మళ్ళీ నాకు రూపాయలే ఇవ్వాల్సుమా, నోట్లు గీటు అంటే కుదరదు. నువ్వు చెప్పాలా సూరయ్య అంటూ నా స్నేహితుడు మూట విప్పాడు.
చూసేటప్పటికీ నా తల తిరిగిపోయింది, అయోమయం అయిపోయింది. ఆ మూటలో ఉన్నవన్నీ రాళ్లే. చిన్న చిన్న రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు, పెద్దవన్నీ కంకర రాళ్ళు, చిన్నవన్నీ గులకరాళ్ళు. నమ్మలేక నా స్నేహితుని మొహం పరీక్షగా చూశాను. అతడు మాత్రం ఇదంతా లెక్క చేయకుండా అతి జాగ్రత్తగా ఆ రాళ్లని తీసుకుని ఒక్కొక్కటే లెక్క పెడుతూ కూర్చున్నాడు. నాకేమీ తోచక సూరయ్య వంక చూశాను. అతనింకా తల ఓరగానే పెట్టి లెక్కపట్టి పడుతూ ఉన్న రాళ్లను రెప్పవేయకుండా పరీక్షిస్తున్నాడు. ఇంతలో నా స్నేహితుడు లెక్క పూర్తి చేసి, సరిపోయినాయి సూరయ్య అన్నాడు. ఇవాళ సరిపోయినాయి అంటే కాదోయ్, ఇవాళ 20, మళ్ళీ 20, సోమవారం నాటికి నా డబ్బంతా దమ్మిడీలతో సహా ఇచ్చెయ్యాలి అని జ్ఞాపకం చేసి నా స్నేహితుడితో 3 సార్లు ఇస్తాను అనిపించుకుని వెళ్ళిపోయాడు సూరయ్య. అతను ఎప్పుడు వెళ్తాడా, ఈ తంతేమిటో ఎప్పుడు తెలుసుకుందామా అని కూర్చున్న నేను అడుగుదామని నా స్నేహితుని వైపుకి తిరిగేటప్పటికీ అతడు చేత్తో నన్ను వారించి వాకిలి వైపుకి చూపాడు. నేను అటు చూడటం, సూరయ్య గవాలన తలుపు నెట్టుకొని లోపలికి రావటం ఒకేసారి జరిగింది. మనిషి ఇదివరకు మళ్ళీ లేడు. ఆపాదమస్తకం వణికిపోతున్నాడు. కళ్ళు ఎర్రగా జ్యోతుల్లా ఉన్నాయి. గాలి తెగ పీలుస్తున్నాడు. తల మాత్రం ఓరగానే ఉంది. ఒక్క క్షణం వాకిట్లో ఆగి రయ్యన నా స్నేహితుడి మీదకొచ్చి ఇలా కేకలు వేశాడు. ఏది నా డబ్బు? ఎన్నాళ్ళైంది? ఇదిగో అదిగో అంటూ కుక్కను తిప్పుకున్నట్టు నీ ఇంటి చుట్టూ తిప్పుకుంటావా? పరువు మర్యాద ఉండక్కర్లా? కడుపుకు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? నిజం చెప్పొద్దు, ఈ మాటలు వినేటప్పటికీ నాకు కంపరం ఎత్తింది, కోపం వచ్చింది. కానీ ఏం చేయటం, గుడ్లు అప్పచెప్పి చూస్తూ కూర్చున్నాను. నా స్నేహితుడు భయంగా అతి వినయంగా, ఇదిగో సూరయ్య నీ డబ్బు, 4 రోజులు ఆలస్యమైనంత మాత్రాన నీ బోటి పెద్ద మనిషి ఇట్లా నోరు పారేసుకోవటం ఏం మర్యాద అని తన దగ్గరే ఉన్న ఆ రాళ్ల మూటనిచ్చాడు. మరి వడ్డీయో? డబ్బు నాకు చేదే ఇచ్చాననుకున్నావా? నీ తాతకు అచ్చుండిచ్చాననుకున్నావా? పూర్తి పరిష్కారం చేసి కదులు అని బొడ్లో చెయ్యేసి నిలవేశాడు సూరయ్య. ఇస్తాను సూరయ్య, మరి వదులు అన్నాడు నా స్నేహితుడు. తీసుకురా అని ఒక్క తోపు తోశాడు సూరయ్య. నా స్నేహితుడు పడబోయి నిభాయించుకుని గోడ పక్కకు వెళ్ళి 10 రాళ్లు ఏరి తెచ్చి సూరయ్య చేతిలో పెట్టాడు. సూరయ్య వాటిని లెక్క పెట్టుకుని నా స్నేహితునితో ఒక్క మాటైనా అనకుండా గిరుక్కున వాకిలి వైపుకు తిరిగి తల ఓరగానే ఉంచుకుని గబగబా నడిచి వెళ్ళిపోయాడు. నా స్నేహితుడు ఒక్క నిట్టూర్పు విడిచి నేను అడగవలసిన అవసరం లేకుండానే తానే ఇలా చెప్పాడు. పాపం, ఏం చెప్పను, ఒకప్పుడు ఈ ఊళ్ళో కల్లా షావుకారు ఈ సూరయ్య, ఇప్పుడు పిచ్చెక్కి ఈ విధంగా తయారయ్యాడు అన్నాడు.
ఇతనికి పిచ్చా? ఎందుకెత్తింది? పిచ్చిలో ఇదేమిటి అని అడిగాను. నా స్నేహితుడు సూరయ్య కథ ఈ విధంగా చెప్పాడు. సూరయ్య ఈ గతికి రావడానికి అతని తండ్రే కారణం. అతని తండ్రి చాలా మంచివాడు, మెత్తని హృదయం కలవాడు. అటువంటి అతడే కొడుకు పతనానికి కారకుడయ్యాడు. అంత మంచివాడు చెప్తాను విను. అంత మంచివాడు అవటం వల్ల దానాలు చేసి అడ్డాలు ఉండి తన ఆస్తి అంతా పాడు చేశాడు. ఆస్తి పోయిన తర్వాత పలకరించే దిక్కు లేకుండా చచ్చిపోయాడు. ఇది కన్నులారా చూచిన సూరయ్యకు సంఘం మీద కసి ఏర్పడటంలో ఆశ్చర్యం లేదు. అందుకని పూర్తిగా తన స్వభావాన్నే మార్చుకుని పెత్తనానికి వచ్చినప్పటి నుంచి కఠోరంగా సంపాదించడం మొదలుపెట్టాడు. ఉన్న 4 ఎకరాలు అమ్మేసి వడ్డీ వ్యాపారం మొదలుపెట్టాడు. మనుషులతో ఉన్న ఇతరత్రా సంబంధాలన్నీ క్రూరంగా తెగ్గొట్టుకున్నాడు. తనకి మిగిలిన మనుషులకి ఒక్కటే సంబంధం, వడ్డీ వ్యాపారం. తాను వడ్డీకి డబ్బు ఇవ్వటానికి పుట్టాడు. మిగిలిన జనం డబ్బు పుచ్చుకుని వడ్డీ ఇచ్చుకోవటానికి పుట్టింది. ఇట్లా తయారై మిగిలిన రైతుల్ని పీల్చి పిప్పి చేసి కొద్ది సంవత్సరాల్లోనే ఊళ్ళో కల్లా షావుకారై కూర్చున్నాడు. ఎంత షావుకారైనా డబ్బు సంపాదించడం అలవాటైన పద్ధతులు ఎలా మారుతాయి? కనుక డబ్బు అవసరం లేనప్పటికీ కూడా పాత పద్ధతుల మీద నడిచాడు. పిల్లికి బిచ్చం పెట్టేవాడు కాదు. అడిలి గీ పెట్టినా దమ్మిడి జారనిచ్చేవాడు కాదు. బాకీదారులని ఎన్ని కష్టాలు పెట్టాలో అన్నీ పెట్టి ఇన్ని నీళ్లు కూడా పుట్టకుండా చేసి తన డబ్బు పిండుకునేవాడు. ఆ పిండుకోవటంలో కూడా దయాదాక్షిణ్యాలు లేవు. కొంపలు కూలినా కుటుంబాలు నాశనమైనా అతని హృదయం కరిగేది కాదు. అందుకని అతని డబ్బుతో పాటు అతని మీద ఊళ్ళో అసూయ అసహ్యం కూడా పెరుగుతూ వచ్చినాయి. అతన్ని చూస్తే భయమే తప్ప ఇష్టం ఒక్క వ్యక్తికి కూడా లేకపోయింది. సూరయ్య ఇది కూడా మంచిదే అనుకున్నాడు. నాకు కావాల్సింది డబ్బు, వీళ్ళ ఇష్టం ఎవరికి కావాలి అంటూ ఉండేవాడు. పరిస్థితులు ఇలా ఉండగా ఒక సంఘటన జరిగింది. ఈ ఊళ్ళోనే అవతల వీధిలో చంద్రయ్య అని రైతున్నాడు. చంద్రయ్య ఈ సూరయ్యకి 200 రూపాయలు బాకీ ఇవ్వతెల్లాడు. చంద్రయ్య అవటం చిన్న రైతే అయినా టౌన్తో సంబంధం ఉన్నవాడవడం వల్ల డబ్బన్నా కోర్టన్నా లెక్క లేకుండా ఉండేవాడు. డబ్బున్న వాళ్ళంటే అసహ్యం ఉంది, భయం లేదు. తనకు అవసరానికి డబ్బిచ్చాడనే విశ్వాసం లేకపోగా తన దగ్గర సూరయ్య అన్యాయంగా డబ్బు దోచుకుంటున్నాడనే భావం కోపం కలిగినవాడు.
సూరయ్య హెచ్చు వడ్డీ వస్తుందని అతనికి అప్పు పెట్టాడే గాని పెట్టిన దగ్గర నుంచి డబ్బు రాదేమో అనే భయంతో అతని ఇంటి చుట్టూ తిరగడం మొదలుపెట్టాడు. ఒకరోజు చంద్రయ్యని నా డబ్బిచ్చి కదలమని నిలవేశాడు. నానా దుర్భాషలు ఆడాడు. దాంతో లోలోపల రగులుకుంటున్న అగ్ని చంద్రయ్యలో నుంచి గుప్పును బయటపడింది. నేను దమ్మిడి ఇవ్వను, నీ తాత్తో చెప్పుకో, ముందు గడపలో నుంచి అవతలకు వెళ్ళు అని కేకలు వేశాడు. పాపం సూరయ్యకిట్లాంటి అనుభవం ఇదివరకెప్పుడూ కలగలేదేమో. చంద్రయ్య మాటలకు నిరుత్తరుడై ఒక్క నిమిషం మాట్లాడలేకపోయాడు. వెళ్ళవు అని గద్దించాడు చంద్రయ్య. చంద్రయ్య, ఇది నీకు మంచిది కాదు, కోర్టుకు లాగి పప్పు తీయిస్తాను అన్నాడు సూరయ్య. పప్పు తీయిస్తావట్రా అని నానాబూతులు కూసి మెడమీద కర్ర వేసి బయటకు గెంటాడు చంద్రయ్య. ఏక చూడు సూరయ్య సంగతి. సూరయ్యకు శివం ఎత్తింది. పిచ్చి గంగిర్లెత్తినాయి. కనపడ్డవాడు కల్లా చెప్పాడు, ధర్మవడ్డీ ధర్మవడ్డీ కూడా ఇవ్వడట, అసలే ఇవ్వడట, ఇది ఎక్కడన్నా ఉందా? రాముల వారి కాలం నుండి ఈ వడ్డీ ఉంది కదా అని మొత్తుకున్నాడు. తిరిగి తిరిగి ఇంటికెళ్ళి గబగబా 4 మెతుకులు నోట్లో వేసుకుని అంగోస్త్రం నడుంకి కట్టి తెల్లగుడ్డ గొడుగు చంకన పెట్టి టౌన్కి బయలుదేరాడు. అప్పటికే ఆశ చావక చంద్రయ్య వాకిలి ముందు సకిలిస్తూ 4-5 సార్లు అటు ఇటు పచారులు చేశాడు. బజార్న పోతున్న వారిని నిర్నిమిత్తంగా పిలిచి, కొంచెం కోర్టులో పని ఉండి టౌన్కి వెళ్తున్నాను అని ఇంటిలో ఉన్న చంద్రయ్యకు వినపడేటట్టు చెప్పాడు. కోర్టుకు కాదు, నిన్ను పుట్టించిన బ్రహ్మదేవుడి దగ్గరికెళ్ళు, ఈ ఊరు నీళ్లు నీకు ప్రాప్తం లేదు అని ఇంటిలో నుంచే కేకవేశాడు. ఇంకేం చేస్తాడు, ఇక తప్పేదేముంది. చంద్రయ్య మాటలకు మనసులో కొంచెం జంకినా డబ్బెలా వదులుకోవటం, మనసుని తిట్టి లోబరుచుకుని టౌన్కు వెళ్ళి ప్లేడర్తో మాట్లాడి చంద్రయ్యకు రిజిస్ట్రీ నోటీస్ ఇప్పించాడు. నోటీస్ అయితే ఇప్పించాడే గాని మనసులో ఆరాటం హెచ్చింది. దిగులు దిగులుగా ఉండి ఏమీ తోచక టౌన్లో అటూ ఇటూ తారట్లాడాడు. ఇంటికి బయలుదేరేటప్పటికీ మసకపడ్డది. టౌన్ నుంచి మా ఊరు రావాలంటే రోడ్డు దిగి డొంకలో మైలు నడవాలని నీకు తెలుసు. సూరయ్య డొంక దగ్గరకు వచ్చేటప్పటికి బాగా చీకటి పడ్డది. రోడ్డు దిగేటప్పటికీ అతనికి భయం వేసింది. ఆ డొంక మా ఒక్క ఊరికి వచ్చేదే అవటం వల్ల మనుష్య సంచారం తక్కువగా ఉంటుంది. పైగా రెండు పక్కల కొరివిదయ్యాలు తలలు విరబోసుకున్నట్లు కనపడే గుబురుగా పెరిగిన చెట్లు. సూరయ్య ధైర్యం చేసి ఆంజనేయ దండకం పఠిస్తూ డొంకలో 10 గజాలు నడిచాడు.
ఆ పెద్ద మర్రి చెట్టు చూసావుగా, అక్కడికొచ్చాడు. అకస్మాత్తుగా పక్క పొదల్లో అలికిడి వినిపించి ఆగిపోయాడు. గొంతులో పాట గొంతులోనే ఆగిపోయింది. వెంటనే అతని కోసం పొదల్లో కనిపెట్టు కూర్చున్న చంద్రయ్య ముఠా 10 మంది అతన్ని కమ్ముకున్నారు. మీదకు దూకారు, చావ చితక్కొట్టారు. పాపం కింద పడేసి సున్నం మీద ఎముకలు లేకుండా కొట్టారు. చంద్రయ్య మీద పడి అతని జేబులో ఉన్న 20 రూపాయలు లాక్కొని, దావా దాఖలు చేసావుగా, ఖర్చెవరు పెట్టుకుంటారు నీ తాత అని కాలికి వచ్చినట్టు తన్ని మిగిలిన వాళ్ళని తీసుకుని సూరయ్యని అక్కడే వదిలి వెళ్ళిపోయారు. క్షణాల మీద ఈ వార్త ఊరంతా పొక్కింది. సూరయ్యని కొట్టారంటే సూరయ్యని కొట్టారని ఊరంతా ఆగుబ్బుగా చెప్పుకుంది. కానీ ఒక్కడు కూడా జాలి తెలిసిన వాడే లేడు. పాపం అన్న పాపాన పోయిన వాడే లేడు. సూరయ్య భార్య దొడ్డ ఇల్లాలు, కూతురు కూడా చాలా మంచిది. కానీ బయట జరిగే దురంతాలను వాళ్ళెలా ఆపగలరు? సూరయ్యని మనసుని ఎలా తిప్పగలరు? తెల్లగా తెల్లవారిన తర్వాత ఊళ్ళో షావుకారులు సూరయ్యని పరామర్శించడానికి వచ్చారు. సూరయ్యకు ఆ రాత్రంతా నిద్రలేదు. ఏదో ఆలోచించుకుంటూ కూర్చున్నాడు. భార్యా కూతురు నోటికి మూత లేకుండా ఏడుస్తున్నా వాళ్ళ వంకకే చూడటం లేదు. అన్ని దెబ్బలు తిన్నా ఒక్క మూలుగన్నా మూలగటం లేదు. షావుకారులొచ్చి, సూరయ్య, ఇక చూస్తూ ఊరుకుంటే లాభం లేదు, క్రిమినల్ కేసు బనాయించి వాళ్ళంతు కనుక్కోవాల్సిందే అన్నారు. సూరయ్య కొంచెం కదిలి వాళ్ళని నింపాదిగా చూసి, ఇంకేం, అందరం చందాలు వేసుకుని వ్యాజ్యం ఆడదాం అన్నాడు. చందాలు అనేటప్పటికీ షావుకారులు మొహమొహాలు చూసుకున్నారు. అదేమిటి సూరయ్య, నిన్ను కొట్టడమేమిటి, మేం చందాలు వేసుకోవటమేమిటి అన్నారు. ఈ మాటలకు సూరయ్య కోపం వచ్చింది. అంత బాధలోనూ లేచి కూర్చుని, వాళ్ళు నన్ను కొట్టారా? నా దగ్గర ఉన్న డబ్బును కొట్టారు అంటే ఈ ఊళ్ళో ఉన్న షావుకారులందరినీ కొట్టారు. వడ్డీ కోసం అప్పు పెట్టే ప్రతి వాణ్ణి కొట్టారు. నన్ను కొట్టడమైతే ఒక్క చంద్రయ్యే కొట్టేవాడు, మిగిలిన వాళ్ళంతా ఎందుకు కుమ్మక్కు చేస్తారు? వాళ్ళు కొట్టగలరు కనుక అంతా కలిసి కొట్టారు. మనం చందాలు వేసుకోగలం కనుక అంతా కలిసి చందాలు వేసుకుందాం అన్నాడు. షావుకారులకు ఇదేమీ అర్థం కాలేదు. దెబ్బలతో సూరయ్య మతి చెడ్డది అనుకున్నారు. నెమ్మదిగా ఒకరి తర్వాత ఒకరు జారుకున్నారు. ఎంతమంది చెప్పినా ఎంత చెప్పినా సూరయ్య వినలేదు. కేసు పెట్టనంటే పెట్టనన్నాడు. నా సొంత డబ్బు తగలేసుకుని ఈ డబ్బున్న వాళ్ళ కోసం వ్యాజ్యం ఆడిపెట్టనా, నే చెయ్యను అనేవాడు.
కానీ చంద్రయ్య ఏ ముహూర్తాన్ని చేయి చేసుకున్నాడో గాని అప్పట్నుంచి సూరయ్య దశ తిరిగిపోయింది. దెబ్బలు తిని కేసు పెట్టకపోయేటప్పటికీ ఊళ్ళో వాళ్ళకి లొల్లు అయిపోయాడు. తాము ఏ డబ్బును చూసి భయపడుతున్నారో ఆ డబ్బు సమయానికి సూరయ్యను ఆదుకోలేకపోయేటప్పటికీ ఇంకేముంది, పెద్దలు మొదలు కుర్రవాళ్ల వరకు సూరయ్యని ఆటలు పట్టించడం మొదలుపెట్టారు. ఇల్లు కదిలితే చాలు సూరయ్య వడ్డీ చంద్రయ్య లాఠీ అని పిల్లలు చప్పట్లు కొట్టుకుంటూ వెంటపడేవారు. రావాల్సిన డబ్బు అడిగితే బాకీదారులు ఏ తన్నులు కావాలా అనేవారు. కొందరు ఇదిగో అసలు ఇదిగో వడ్డీ అని మొట్టికాయలు వేసేవారు కూడాను. చివరకు సూరయ్యకు చిల్లి గవ్వ కూడా వసూలు కాకుండా పోయింది. ఎట్లా వచ్చిన డబ్బు అట్లాగే పోయింది. ఎక్కడ పెట్టిన డబ్బు అక్కడే ఇంకిపోయింది. తనకు తదనంతమైనా వస్తుందనుకున్న ఆస్తి రాకుండా పోయిందని అల్లుడు కూతుర్నింట్లో నుంచి వెళ్ళగొట్టాడు. సూరయ్య భార్య మొహం కూతురు మొహం చూడలేక వీలైనంత వరకు ఇంట్లో ఉండకుండా తిరుగుతూ కాలం గడిపేవాడు. నాలుగు మెతుకులు నోట్లో వేసుకొచ్చి చెరువుగట్టు మీద రావి చెట్టు కింద ఒంటరిగా కూర్చునేవాడు. ఇన్ని రాళ్లు ఏరుకుని ఒక్కొక్కటి చెరులో వేస్తూ అవి నీళ్లలో పుట్టించే కదలికను పరీక్షిస్తూ కూర్చునేవాడు. కానీ ఊళ్ళో జనం అక్కడ అతన్ని సుఖంగా ఉండనివ్వలేదు. అతడు నిస్సహాయుడవుతున్న కొద్దీ జనం తన బలాన్ని ఎక్కువగా ఉపయోగించడం మొదలుపెట్టింది. జనానికి అతని మీద కలిగిన కసి, అలుసు అతనితోనే అక్క అతని కుటుంబం మీదకు తిరిగింది. ఒకరోజు సూరయ్య కూతురు వాముల దొడ్లో గేదెకు మేత వేస్తుంటే నలుగురు పట్టుకుని గాతంలో పడేసి బలాత్కారంగా చెరిచారు. వాళ్ళు విడిచిపెట్టి వెళ్ళిన తర్వాత ఆ పిల్లలేచి నడవలేక కాళ్ళు ఇడ్చుకుంటూ వెళ్ళి బావిలో పడి ఆత్మహత్య చేసుకుంది. ఈ సంగతి తెలిసి సూరయ్య భార్య అవమానాలు సహించలేక కిరసనాయిలు పోసుకుని కాల్చుకుని మరణించింది. అదే సమయంలో విరోధులు సూరయ్య ఇవ్వవలసిన బాకీలు తమ పేర ట్రాన్స్ఫర్ చేయించుకుని ఇల్లు వేలం వేయించారు. ఇంతవరకు ఓపికతో విని ఇక ఆపుకోలేక నేను ఈ ప్రశ్న వేశాను. ఈ ఘోరకృత్యాన్ని జరగకుండా ఎవ్వరూ ఆపలేదు. తనన్న వాళ్లే లేరు. చేసుకున్నది అనుభవిస్తున్నాడని కొందరు, ఈ ఉద్రేకంలో అడ్డు చెప్తే తమ కుటుంబాలు సరిగ్గా ఉండవేమో అనే భయంతో కొందరు, మొత్తానికి అంతా మెదలకుండా ఊరుకున్నారు.
తర్వాత ఏం జరిగింది అని అడిగాను. ఇంకేముంది, డబ్బు దారిన డబ్బు నడిచింది. కూతురు అలా అయిపోయింది, భార్య ఇలా అయిపోయింది. సూరయ్య గుండెలు పగిలిపోయినాయి. ఆవులాగా అడలుతూ ఊరు పట్టుకు తిరిగేవాడు. కొన్నాళ్లకు పిచ్చెత్తింది. ఇప్పుడెవరన్నా జాలి తెల్చి ఇన్ని మెతుకులు పెడితే తింటాడు. ఆ చెరువుగట్టు మీద రావి చెట్టు కిందే ఉంటాడు. ఎండలో వానలో అక్కడే ఉంటాడు. ఎప్పుడూ కూతురు సంగతి గాని భార్య సంగతి గాని ఎత్తడు. ఎవరినీ పలకరించడు. రోజుకొక్కసారి వెళ్ళి తన పాత ఇంటిని దూరాన్నుంచి చూచుకుని కన్నీరు పెట్టుకుంటూ ఉంటాడని, రాత్రిళ్ళు తన కూతురు పడి ఆత్మహత్య చేసుకున్న బావి దగ్గరకు వెళ్ళి ప్రదక్షిణం చేసి వస్తూ ఉంటాడని ఊళ్ళో చెప్పుకుంటూ ఉంటారు. ఇది సమాచారం. నేను కథంతా ప్రాణాలు బిగపట్టుకుని విన్నాను. సూరయ్య కథ చెప్పమన్నప్పుడు ఇటువంటి విషాదగాథ వినటానికి సిద్ధపడలేదు కనుక చాలా బాధపడ్డాను. మరి ఈ రాళ్ల వ్యవహారం ఏమిటి అని అడిగాను. అలవాటు అన్నాడు నా స్నేహితుడు. పాత అలవాటును బట్టి ఇలా చేస్తూ ఉంటాడు. మేం కూడా జాలిపడి అతని మనస్సుని ఈ అవస్థలో కష్టపెట్టడం ఎందుకని తగు విధంగా ప్రవర్తిస్తూ ఉంటాం. ఈ సూరయ్య నా స్నేహితుడు చెబుతూ ఉండగానే వీధిలో పెద్ద గోల బయలుదేరింది. సూరయ్య వడ్డీ చంద్రయ్య లాఠీ అని కేకలు బయట్నుంచే. సూరయ్య బేనరిచాడు. ఆ ధ్వని విని మేమిద్దరం బయటకు పరిగెత్తాం. బయట వీధిలో సూరయ్య రోజుకుంటూ రొప్పుకుంటూ గబగబా నడుస్తూ వెళ్తున్నాడు. చేతిలో నా స్నేహితుడిచ్చిన మూట భద్రంగా ఉంది. వెనక 10 మంది పిల్లలు పోగై గోల చేసుకుంటూ సూరయ్య మీదకు రాళ్లు విసురుతున్నారు. నడుస్తూ నడుస్తూ ఉన్న సూరయ్య అకస్మాత్తుగా పరిగెత్తటం మొదలుపెట్టాడు. రయ్యన పరిగెత్తి ఒక ఇంటి ముందాగి ఒక్క నిమిషం ఆ ఇంటిని చూచి అక్కడి నుంచి కదిలి పక్కనే ఉన్న బావిగట్టు మీద నిలబడ్డాడు. పిల్లలంతా ఎక్కడి వాళ్ళు అక్కడే ఆగిపోయారు. చేతుల్లో రాళ్ళు చేతుల్లోనే ఉన్నాయి. నేను నా స్నేహితుడు ఊపిరి బిగపట్టి చూస్తూ నుంచున్నాం. సూరయ్య వంగి బావిలోకి చూచి లేచి ఇంటివైపుకు చూశాడు. ఉండి ఉండి బే అని సైరన్లాగా విన్నవాళ్లకు సలపరం పుట్టేటట్టు అడిలి రాళ్లమూటతో సహా బావిలోకి దూకాడు. వాళ్ళు వీళ్ళు పోగయ్యారు. కానీ ఏమీ లాభం లేకపోయింది. నా స్నేహితుడికిచ్చిన రాళ్లమూట తేలనివ్వకపోయింది. శవం బయటకు వచ్చింది.
తర్వాత మేం ఇంటికి వచ్చిన తర్వాత
నా స్నేహితుడు ఇలా చెప్పాడు. ఆ ఎదురుగా ఉన్న ఇల్లే అతని ఇల్లు. అతడు దూకిన బావే అతని కూతురు ఆత్మహత్య చేసుకున్న బావి.
ఇది ధర్మవడ్డీ. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.